హాయ్ గాయ్స్, ఈ వీడియోలో మనం 2024లో మలయాళంలో రిలీజ్ అయిన మంచి మసాలా మూవీ ఉడాల్ గురించి చూద్దాం. మూవీ ఓపెన్ చేస్తే షైనీ అనే ఒక హౌస్ వైఫ్ని చూపిస్తారు. షైనీ హస్బెండ్ వర్క్ కోసం వేరే సిటీలో ఉంటాడు. అయితే ఒంటరిగా ఉన్న షైనీ ఫీలింగ్స్ తట్టుకోలేక కిరణ్ అనే అబ్బాయితో ఎఫైర్ పెట్టుకొని తరచూ అతను కలుస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక షైనీ విషయానికి వస్తే తనకు ఒక కొడుకు కూడా ఉంటాడు. అలానే షైనీ తన అత్తమామలతోనే అదే ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. షైనీ మామ పేరు కొట్టొచ్చన్. కొట్టొచ్చన్కి ఒక కన్ను కనిపించదు, మరొక కన్ను అంతంత మాత్రమే కనిపిస్తుంది. అలానే అతనికి చెవుడు కూడా ఉంటుంది. షైనీ అత్త విషయానికి వస్తే ఏజ్ అయిపోవడం వల్ల ఆమె మంచానికి పరిమితమై ఉంటుంది. అలా ఆ ముసలి వాళ్ళ అనారోగ్యాన్ని అడ్డు పెట్టుకొని వాళ్లకు తెలియకుండానే ఇంట్లో తన బాయ్ ఫ్రెండ్ని కలుస్తూ ఉంటుంది. షైనీ మంచాన పడిన అత్త పనులను చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టుకొని ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటుంది. కుట్టొచ్చన్ తన భార్య అంటే చాలా ఇష్టం. చాలాసేపు తన పక్కనే ఉండి మాట్లాడుతూ తనతో సమయం గడుపుతూ ఉంటాడు. ఇక షైనీకి అత్తను చూసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే పని మనిషిని పెట్టి బాయ్ ఫ్రెండ్తో కులుకుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే అది లాక్డౌన్ పీరియడ్ కావడంతో అప్పుడే లాక్డౌన్ ఎత్తివేస్తారు. అప్పుడు పని మనిషి మళ్ళీ లాక్డౌన్ పెట్టే లోపల మా ఇంటికి వెళ్ళి వస్తాను అని అక్కడి నుండి మెల్లగా జారుకుంటుంది. ఇక అత్త బాధ్యత అంతా షైనీ పైనే పడుతుంది. షైనీ మామ సహాయంతో అత్తకి సేవ చేస్తూ ఉంటుంది. షైనీ తన అత్త దగ్గర నుండి వచ్చే స్మెల్ని చూసి భరించలేక ఇబ్బంది పడుతూ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ కండిషన్ నుంచి ఎలా బయటపడాలరా దేవుడా అని ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే షైనీ తన కొడుకుని తన రిలేటివ్స్ ఇంటికి పంపించి నైట్కి కిరణ్ని ఇంటికి రమ్మని చెబుతుంది. అది విన్నాక కిరణ్ చాలా సంతోషపడతాడు. తర్వాత తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు షైనీ గురించి అసభ్యంగా మాట్లాడుతూ నైట్ టైంలో ఎవడెవడో వస్తూ ఆ చెట్టుపైకి ఎక్కి ఆ ఇంట్లోకి దూకి దానితో ఎంజాయ్ చేసి వెళ్తున్నారు అని అంటారు. అప్పుడు కిరణ్కి కోపం వచ్చి వాళ్ళతో గొడవ పెట్టుకుంటాడు. అక్కడే ఉన్న కిరణ్ ఇంకో ఫ్రెండ్ కెవిన్ వాళ్ళ దగ్గరకు వచ్చి సర్ది చెప్పి కిరణ్ను పక్కకి తీసుకుని వెళ్తాడు. వాళ్ళు కావాలని అంటున్నారు లేరా, పట్టించుకోకు, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటాడు. తర్వాత నైట్ కెవిన్ ఇంకా కిరణ్ బైక్ పైన షైనీ ఇంటికి వెళ్తారు. కెవిన్ బయట బైక్తో కాపలా కాస్తూ ఉంటాడు. కిరణ్ షైనీని కలవడానికి వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు. ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. తర్వాత కిరణ్, ఏంటి నీ దగ్గర ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది అని అంటే, ఇది ఆ స్మెల్ ఆ ముసలిది, దానికి సేవ చేయడం వల్లే, ఆ ముసలి దాని వల్లే నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, ఏదో ఒకటి చేయాలి అని అంటుంది. అప్పుడు కిరణ్, నీకేం హెల్ప్ కావాలి అడుగు అని అంటే, అప్పుడు షైని ఆ ముసలిదాని వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు, దాన్ని మనం చంపేద్దాం అని అంటే కిరణ్కి ఏం అర్థం కాక భయపడతాడు. ఇక షైని ఫోర్స్ చేయడం వల్ల అతను ఆమెను చంపాలని షైని అదేవిధంగా కిరణ్ ఆమె రూమ్లోకి వెళ్తారు. వాళ్ళిద్దరూ అత్త మెడకు తడిగుడ్డను పెట్టి గట్టిగా అదిమి ఆమెను చంపేస్తారు. తర్వాత షైని తన రూమ్లోకి వచ్చి తాను చేసిన తప్పు కదా అని ఏడుస్తూ మదన పడుతూ ఉంటుంది. తర్వాత కిరణ్ షైని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆ ముసలిది చచ్చిపోయింది కన్ఫర్మేనా అని కిరణ్ అడిగితే షైని కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి అత్త రూమ్కి వెళ్తుంది. అత్త చనిపోయిందని కన్ఫర్మ్ చేసుకుంటారు. కానీ ఆమెను చంపడానికి ఉపయోగించిన క్లాత్ మాత్రం ఇప్పుడు వాళ్ళకు కనిపించడం లేదు. అది ఎక్కడ ఉందో అని అంతా వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినా ఆ క్లాత్ కనిపించకపోవడంతో కుట్టొచ్చన్ పైన అనుమానం వచ్చి అదే రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. అయితే కుట్టొచ్చన్ నిద్రపోతూ ఉంటాడు. అది చూసిన షైని రిలాక్స్ అవుతుంది. తానే మర్చిపోయి ఎక్కడో పెట్టి ఉంటానని అనుకుని రిలాక్స్ అవుతుంది. తర్వాత మళ్ళీ షైని కిరణ్ ఇంటిమేట్ అవుతూ ఉంటారు. లేట్ అయిందని కిరణ్ని బయటికి పంపాలని చూస్తుంటే డోర్స్ అన్ని లాక్ చేయబడి ఉంటాయి. ఇటు నుండి వెళ్దామన్నా అంతా లాక్ చేసి ఉంటుంది. షైని అంత కన్ఫ్యూజన్ అవుతుంది. ఇంట్లో కరెంటు కూడా ఉండదు. అలానే పైన ఏదో శబ్దం అవుతూ ఉంటే అటువైపు వెళ్ళి పైకి ఎక్కి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఆ డోర్ షైని నెత్తిపైన పడి తల పగిలి మెట్లపై నుండి కింద పడిపోతుంది. గోడకు గుద్దుకుంటుంది. షైనీ కోసం కిరణ్ పరిగెట్టుకుంటూ వస్తుంటే కిరణ్ కూడా కింద పడతాడు. కాలికి గాయమవుతుంది. ఇద్దరికీ విపరీతమైన రక్తం కారుతూ ఉంటుంది. ఇదంతా ఎవరో కావాలని చేశారని కిరణ్ షైని అనుకుంటారు. అప్పుడే మనకు కుట్టొచ్చన్ ఇదంతా చేస్తున్నారని అర్థమవుతుంది. షైని అత్తను చంపి తన రూమ్కి వెళ్ళాక మామ భార్య రూమ్లోకి వస్తాడు. ఉలుకు పలుకు లేకుండా ఉన్న భార్యని చూసి చాలా భయపడిపోతాడు. అప్పుడు భార్య గొంతు పైన ఒక తడిగుడ్డ చుట్టూ ఉండడం గమనిస్తాడు. కళ్ళు సరిగ్గా కనిపించని కుట్టొచ్చన్ ఆ తడిగుడ్డను చూసి ఏం జరిగిందో ఊహిస్తాడు. ఆ విషయం షైనికి చెబుదామని షైని రూమ్కి వెళ్తే షైని కిరణ్తో మాట్లాడడం కుట్టొచ్చని వింటాడు. ఇక వాళ్ళు వస్తున్నారని తెలిసి తన రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. తర్వాత షైని రూమ్ని చెక్ చేసిన కుట్టొచ్చన్కి ఒక కాండోమ్ చేతికి తగులుతుంది. అప్పుడు కుట్టొచ్చన్ షైనీకి ఎవరితోనో ఎఫ్ఐఆర్ ఉందని కన్ఫర్మ్ చేసుకుంటాడు. తన భార్యను చంపినందుకు ఎలాగైనా వాళ్ళపైన పగ తీర్చుకోవాలని డిసైడ్ అవుతాడు. తర్వాత కుట్టొచ్చన్ తన కొడుకు కాల్ చేసి నువ్వు అర్జెంటుగా రేపు ఉదయం ఇంటికి రా, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అని కాల్ కట్ చేస్తాడు. తర్వాత పోలీసులకు కాల్ చేయకుండా వీళ్లపై ప్రతీకారం తీర్చుకునేలా ప్లాన్స్ వేస్తాడు. షైనీకి కుట్టొచ్చని ఇదంతా చేస్తున్నాడని అర్థమవుతుంది. ఇక అత్తతో పాటు మామను కూడా చంపేసి సూసైడ్గా క్రియేట్ చేస్తే మనం సేఫ్ అవుతాం, ఇప్పుడు మనం కుట్టొచ్చని చంపేద్దామని ప్లాన్ వేస్తుంది. చేసేది ఏమి లేక భయపడుతూనే కిరణ్ కూడా షైనీతో కుట్టొచ్చను చంపాలని చూస్తాడు. కుట్టొచ్చను చంపాలని ఒక కిరోసిన్ దీపాన్ని షైనీ వెలిగించి పట్టుకుని తిరుగుతూ ఉంటే కుట్టొచ్చన్ అది దూరంగా గమనించి ఒక వస్తువు తీసుకుని ఆ దీపాన్ని పగలగొడతాడు. చేతిలో ఉన్న దీపం పగిలిపోవడంతో కిరోసిన్ దీపం చేతిపైన పడి షైని చెయ్యంతా కాలిపోతుంది. కిరణ్ చూస్తూనే ఉంటాడు కానీ ఏం చేయలేకపోతాడు. చేయికి ట్రీట్మెంట్ చేసుకుని కుట్టొచ్చన్ కోసం వెతుకుతూ ఉంటారు. అయితే కుట్టొచ్చన్ వాళ్ళకు దొరకకుండా వాళ్ళపైన దాడి చేస్తూనే ఉంటాడు. కాసేపటికి కిరణ్ కుట్టొచ్చన్ వెనక నుండి పట్టుకుంటాడు. అయితే కుట్టొచ్చన్ కిరణ్ పై గుణపం పడేలా చేసి అతని వీపు వెనకాల గుణపం దిగేలా చేస్తాడు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కుట్టొచ్చన్ వీళ్ళను గాయపరుస్తూనే తప్పించుకుంటూ ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక షైని కిరోసిన్ తీసుకుని నువ్వు బయటికి రాకపోతే నీ భార్య శవాన్ని కిరోసిన్ పోసి తగలేస్తాం అని బెదిరించి చేసేదేమి లేక కుట్టొచ్చన్ బయటికి వస్తాడు. కోపంతో ఉన్న షైని కుట్టొచ్చన్ను విపరీతంగా కొడుతుంది. షైనీ కుట్టొచ్చన్ని గోడకు అదిమి పట్టుకుని ఉంటే కుట్టొచ్చన్ వెనకాల ఉన్న కత్తిని తీసుకుని కిరణ్ను కుట్టొచ్చన్ పుడిస్తాడు. అప్పుడు కుట్టొచ్చన్ తెలివిగా గాయపడిన కిరణ్ కాలిపైన తన్ని షైనీ కళ్ళలో రెండు వేళ్లతో పొడుస్తాడు. వాళ్ళు సఫర్ అవుతూ ఉంటే ఫాస్ట్గా కుట్టొచ్చన్ తన గదిలోకి వెళ్ళి పోలీసులకు కాల్ చేస్తాడు. కానీ పోలీసులు కాల్ లిఫ్ట్ చేయరు. షైనీ వస్తుందని తెలుసుకుని కుట్టొచ్చన్ దాక్కుంటాడు. అయితే పోలీసులు అప్పుడే కుట్టొచ్చన్ ఫోన్కి రిటర్న్ కాల్ చేస్తూ ఉంటారు. అది చూసిన షైని ఏ టైంలోనైనా ఇక్కడికి పోలీసులు రావచ్చని వెళ్ళి కిరణ్కి చెబుతుంది. బయట ఉన్న మీ ఫ్రెండ్ కెవిన్ని ఇక్కడికి వచ్చి డోర్ లాక్ తీయమని చెప్పు అని చెబుతుంది. కిరణ్ అలాగే కెవిన్ని రమ్మని చెబుతాడు. అయితే కెవిన్ వచ్చి డోర్స్ని ఓపెన్ చేయాలని చూస్తే డోర్స్ ఏవి ఓపెన్ కాకుండా ఉంటాయి. అప్పుడు షైని చెట్టుపైకి ఎక్కితే వెంటిలేటర్ ఉంటుంది. దాని సహాయంతో లోపలికి రమ్మని సలహా ఇస్తుంది. అది విన్నాక కిరణ్కి తన ఫ్రెండ్స్ చెప్పిన మాటలు వినిపిస్తాయి. రాత్రిపూట ఎవరో చెట్టు ఎక్కి కిటికీ గుండా షైనీ రూమ్లోకి వెళ్తున్నారనేది గుర్తొస్తుంది. అప్పుడు షైనీకి ఇంకా చాలామందితో ఎఫ్ఐఆర్ ఉందని కిరణ్కి అర్థమవుతుంది. కిరణ్ షైనీ పైన అరుస్తూ ఉంటే ప్రజెంట్ నా క్యారెక్టర్ గురించి ఆలోచించకుండా ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచించు అని అంటుంది. లోపలికి వచ్చిన కెవిన్ కిరణ్ షైనీ గాయాలతో ఉండడాన్ని చూసి షాక్ అవుతాడు. ఇదంతా కుట్టొచ్చని చేశాడని కుట్టొచ్చని పైకి వెళ్తే అక్కడ పడి ఉన్న ఆయిల్పై కాలు వేసి కింద పడి జారిపోయి వెంటనే కుట్టొచ్చన్ కెవిన్ని తలపై కొట్టి కొట్టి చంపేస్తాడు. దాన్ని చూసిన షైనీ షాక్ అయ్యి భయపడిపోతుంది. తర్వాత షైనీ భర్తకు ఫోన్ చేసి ఎవరో అన్నోన్ పర్సన్ ఇంట్లోకి వచ్చి అత్తామామలు చంపేశారు, నన్ను కూడా చంపాలని చూస్తున్నారు, మీరు త్వరగా రండి, పోలీసులు కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని అంటుంది. అయితే షైనీ కిరణ్ని ఈ మర్డర్ కేసులో ఇరికించాలని ప్లాన్ చేస్తూనే ఉంటుంది. ఈ ఫోన్ కాల్ విన్న కిరణ్ వచ్చి షైనీని ఇష్టం వచ్చినట్లు కొడతాడు. షైనీ స్పృహ తప్పి కింద పడిపోతుంది. తర్వాత కెవిన్ని చంపినందుకు కుట్టొచ్చన్ను చంపాలని కిరణ్ చూస్తే మళ్ళీ కుట్టొచ్చన్ ట్రాప్లో కిరణ్ పడిపోతాడు. కిరణ్ పైన గ్యాస్ సిలిండర్ పడేలా చేసి వాడిని కూడా చంపేస్తాడు. తరువాత తెలివిలో వచ్చిన షైనీ కుట్టొచ్చను చంపాలని చూస్తుంటే చాలా కష్టపడి డోర్ దగ్గరకు వచ్చి తన నోట్లో అంతవరకు దాచిపెట్టిన కీని తీసి ఆ డోర్ని ఓపెన్ చేసి ఇంటి ముందు పడిపోతాడు. అప్పుడే అక్కడికి పోలీస్ జీప్ వస్తుంది. తర్వాత వాళ్ళందరినీ అంబులెన్స్లో తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే కుట్టొచ్చన్ కొడుకు రిజీ అక్కడికి వస్తాడు. బెడ్పై శవమై ఉన్న అమ్మను చూసి రోదిస్తూ చూస్తాడు. ఇంతటితో ఈ సినిమా ముగుస్తుంది. ఇది గాయస్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dear friends. Thank you.